నాకు సరే నాకొస్తే కందు కనపడా రెండు కందు మస్తు మస్తురు గోట కొడుకు పాడే గందూరు వైనారు బనా పిల్లల ఉన్నాము పింఛన్ రెండు వందలు రెండు వేలు ఇంకా రెండు వందలు ఉన్నాను పాత రోజులు అవి వాళ్ళు రెండు వందలు ఇస్తే నేను రెండు వేలు ఇచ్చా నీకు పెద్ద కొడుకుగా ఉండాలనుకున్నా బానే ఉందా బానే ఉందా కొడుకులు ఎవరు చూడరా పడాకి ఉంటే ఏం చేద్దాం ఎవరు బో పెట్టారు నా నువ్వు ఇచ్చిన దుడ్డే నేను వాడుకొని తింటాను నేను చెప్పుడు నీకే చేసేది నా నాడు నాకు నాను మార్కెట్ కాడ బాగా దిగినాము అదే ఎద్దరు మార్కెట్ కట్కాడా ఫోన్ రెండి నేను ఫోన్ తీసినాము బాగా అప్పుడే టంకాయ కొట్టినాము మా గేమ్ కూడా టెంకాయ కొట్టినాడు నన్ను పదహారు వాడ పదహార వాడే ఇప్పుడు నేను చూశారు ఆ తల్లి ఇది జెండా ఇది కర్ర కర్ర ఇది కమిట్మెంట్ ఏం తమ్ముళ్ళు మా అమ్మమ్మకి మా తల్లికి రెండు వేల రూపాయలు ఇస్తే ఆవిడ నడిచే కర్ర కూడా జెండా కట్టుకో నడుస్తావాలంటే తమ్ముళ్ళు ఇది నీ చెనా కాదా